లచ్చిందేవికి ఓ లెక్కుంది. అవును, ఆంధ్రప్రదేశ్లో మహిళా అభ్యర్థుల దగ్గర ఉన్న లచ్చిందేవికి ఓ లెక్క. నామినేషన్ దాఖలులో భాగంగా అఫిడవిట్ లో వారిచ్చిన పసిడి లెక్కలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. మహిళా అభ్యర్థుల కంటే పురుషుల దగ్గరే అధిక బంగారం ఉందంటే లచ్చిందేవి లెక్క ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు నిన్నటి నామినేషన్ల స్వీకరణ గడువు పూర్తయింది. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన పార్టీల నుండి పోటీ చేస్తున్న మహిళా అభ్యర్థుల దగ్గర ఎంత బంగారం ఉంది అన్నది పరిశీలిస్తే ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. కొందరు అభ్యర్థుల దగ్గర కేజీల కొద్దీ బంగారం ఉండగా మరికొందరి దగ్గర గ్రాములకే ఉంది.
వైసీపీ కూటమి అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థుల దగ్గర ఎంత బంగారం ఉందో ఇప్పుడు లెక్కలు చూద్దాం. కడప టీడీపీ అభ్యర్థి మాధవిరెడ్డి దగ్గర ఆరున్నర కేజీల బంగారం ఉంది. డైమండ్ ఆర్నమెంట్స్ కూడా అఫిడవిట్ లో బాగానే చూపించారు. ఇక మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ విషయానికి వస్తే పెనుకొండ వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న ఉషశ్రీ దగ్గర ఆరు పాయింట్ ఆరు కేజీల బంగారం ఉంది. అలాగే విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ దగ్గరకు వస్తే మూడున్నర కిలోల పసిడి ఉంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
పంతొమ్మిది కోట్ల వరకు కుటుంబ ఆస్తులున్నాయి. పసిడి మూడున్నర కిలోలుగా చూపించారు.
అటు కడప కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి షర్మిల దగ్గర మూడున్నర కోట్ల బంగారం ఉంది. అంటే ఆరు కేజీలకు పైగా బంగారు నగలున్నాయన్నారు. వీటితో పాటు నాలుగు కోట్ల అరవై ఒక్క లక్షల విలువ చేసే వజ్రాల ఆభరణాలున్నాయని అఫిడవిట్లో తెలిపారు. ఇక ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక దగ్గర రెండు పాయింట్ మూడు కేజీల బంగారం ఉంది. అఫిడవిట్ ప్రకారం రేణుక ఆస్తులు నూట అరవై ఒక్క కోట్లు. అయితే బంగారం మాత్రం రెండు పాయింట్ మూడు కేజీలుంది.
ఇక టెక్కలి నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి దగ్గర సుమారు రెండున్నర కిలోల బంగారం ఉంది. అలాగే అరకు లోక్సభ స్థానంలో పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత దగ్గర కూడా రెండున్నర కిలోల పసిడి ఉన్నట్టుగా తెలుస్తోంది.
నర్సాపురం వైసీపీ ఎంపీ అభ్యర్థి ఉమాబాల దగ్గర రెండు కిలోల బంగారం ఉంది. అయితే మహిళా అభ్యర్థులను మించి బంగారం ఉన్న పురుష అభ్యర్థులు కొందరున్నారు. వారిలో మొదటి స్థానంలో ఉన్నది అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుండి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్. ఈయన దగ్గర పదమూడు కిలోల బంగారం ఉంది. అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి రమేష్ దగ్గర మొత్తం పదమూడు కిలోలు కాగా అందులో ఆయన దగ్గర ఆరు పాయింట్ తొమ్మిది రెండు కేజీలు, ఆయన భార్య దగ్గర ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది కేజీల బంగారం ఉంది.
ఇక టెక్కలిలో టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుపై పోటీ చేస్తున్న వైసీపీ నేత దువ్వాడ శ్రీనివాస్ దగ్గర నాలుగున్నర కిలోల బంగారం ఉంది. విజయవాడ వెస్ట్ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి దంపతుల దగ్గర పదకొండు కిలోల బంగారం ఉండగా దీని విలువ పది కోట్ల పైనే.
గన్నవరం టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు వద్ద ఉన్నది నూట ముప్పై ఎనిమిది గ్రాముల బంగారమే అయినా ఆయన భార్య పేరిట ఐదు కేజీల ఆరు వందల ఎనభై ఏడు గ్రాముల బంగారం ఉంది. ఇక హిందూపురం టీడీపీ అభ్యర్థి సినీ నటుడు నందమూరి బాలకృష్ణ భార్య దగ్గర మూడున్నర కిలోల బంగారం ఉంది.